వండుకు తినమన్నారు. గురువుగారు ఏం చెప్పారు తెలుసా? భగవంతుణ్ణే స్మరిస్తూ వంట చేసేటప్పుడు తినేటప్పుడు ఏం చేయమన్నారు? శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామాన్ని పలికితే ఏం జరుగుతుందో తెలుసా అండి?
వస్తుంది నారెడ్డి.
రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ అంటున్నాడు. అంటుంటే ఇప్పుడు ఈ భావనతో రామచంద్రమూర్తి మీద భావన పెట్టుకుని వంట చేస్తుంటే ఎప్పుడు స్థాపించిన ఆశ్రమం అండి ఇది? కొన్ని యుగాల నుంచి గడుస్తుంది అక్కడ ఆశ్రమం. ఇంతమంది మహానుభావులు గురువులు ప్రతిసారి భగవన్నామం పలుకుతూ చేస్తున్న ఆశ్రమం అక్కడ ఎప్పుడూ భగవత్ సాక్షాత్కారం కాలేదు. ఒక్కడు ఆకలితో ఉన్నవాడు వెళ్ళి అక్కడుండి ఆకలితో ఉన్నప్పుడు వంట చేస్తూ శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ వంట చేస్తున్నాడు కదా. ఇక తినేద్దామని పెట్టుకునేసరికి భగవన్నామం భగవంతుని యొక్క నైవేద్యం చేసి తినమని గురువు గారు చెప్పారు. అందుకని ఏం చేస్తున్నాడంటే, స్వామి రామ తండ్రి ఆరగించు స్వామి ఆరగించు, నువ్వు తొందరగా ఆరగిస్తే, మీరు ఎలా చూస్తున్నా తెలుసా, నువ్వు తొందరగా ముగిస్తే మిగతా కార్యక్రమం అయిన తర్వాత మేము ఆరగిస్తాం అన్నట్టు. రామ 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 తండ్రి నువ్వు బాగా ఆరగించి స్వామి, నేను మళ్ళీ వచ్చి ఆరగిస్తానన్నాడు. నువ్వు తినేస్తే నేను తినేస్తానన్నాడు. కాబట్టి ఆకలితో చెప్తున్నాడు కదండి. ఆకలి ఏమంటారు, అన్నమో రామచంద్ర అని మనకు మాట ఉంది. ఆకలి కొన్నవాడు రామచంద్రమూర్తి నామాన్ని పలికితేనట ఇన్ని వందల సంవత్సరాలు ఆశ్రమంలో ఉన్న గురువులు ఇంత భగవన్నామం చెప్తే రాని రామచంద్రమూర్తి ఒక్క ఆకలి కొన్నవాడు ఆకలితో రామా తండ్రి నువ్వు భుజించవయ్యా స్వామి, నువ్వు భుజిస్తే నేను నా ఆకలిని తీర్చుకుంటానని మనసా వాచా కర్మణ ఆయన మీదనే శ్రద్ధ పెట్టి రామా నేను నీవాడనయ్యా అన్న భావనతో నమస్కారం చేస్తేనట రామచంద్రమూర్తి వచ్చి ప్రత్యక్షమైపోయాట. ఒక్కసారి ఏకాదశి రోజున పెట్టిన ప్రసాదానికి పైగా అంటున్నాడట, ఇవాళ నీకెవరు ప్రసాదం కూడా పెట్టరు, ఎందుకని ఏకాదశి రోజు నీకెవరు వంట చేస్తారు, ఇవాళ నేను వంట చేస్తే నీకు ప్రసాదం తినమని చెప్తుంటే ఏమయ్యా ఏ నా మాట వినవా, ప్రసాదం తినవా అని అడుగుతుంటే, నిజంగానే ఏకాదశి రోజున ఎవ్వరు అన్నం పెట్టేవాళ్ళు లేరు, నాకు ఇంత ప్రేమతో అడుగుతున్నారని రాముడే వచ్చి ప్రత్యక్షమై నువ్వు పెడితే తింటానని చేయించాడు. అమాయకత్వంతో కూడిన భక్తి ఎంత గొప్పదో చూడండి. నేను ఇదే చెప్తున్నాను. మాకేం తెలియదండి, మాకు ఏ సహస్రనామాలు రావండి, మేము ఏంటంటే మేము ఎలా పుణ్యం పొందుతామండి గురువుగారు అంటుంటారు. అమ్మా మీకు కావాల్సింది ఏమిటో తెలుసా అంటే నేను నేర్చుకోవద్దని ఇవేం చదవ ఇవేం అలా కాదు, మీరు అలా తీసుకోకండి. మీరు ఎన్ని భగవన్నామాలు పలికినా భగవంతుడు కావలసింది ఏంటో తెలుసా? మీ ఏకాగ్రతే. మీ మనస్సు ఏకాగ్రచిత్తంతో ఒక్క గడియ పాటైనా ఆయన పాదార విందాల దగ్గర ఎలా లగ్నమైనదో ఆయన చూసుకుంటాడు తప్ప మిగతా విషయాలన్నీ కేవలం ఇక్కడ ఉన్నంత వరకు మన కోసం మాత్రమే ఇవన్నీ తప్ప భగవంతుడు కావలసింది ఏంటో తెలుసా? భావనా మాత్ర సంతుష్టాయే నమః.